మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, అక్టోబర్ పద్దెనిమిది నుంచి గురువు అతిచార స్థితిలోకి వెళ్తున్నాడు. సో ఈ నలభై ఒక్క రోజులు కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటారు? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
తప్పకుండా. ముందుగా ప్రేక్షకులకు దీపావళి పండుగ శుభ ఆశీస్సులు. ఎందుకంటే ఈ యొక్క ఏదైతే మనకు కన్యారాశి వారు ఉన్నారో కన్యారాశి వారికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకోబోయే ముందు ప్రేక్షకులకు ఖచ్చితంగా కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకుంటూ, మరి దీపావళి పర్వదినాన అందరి ఇళ్లలో కూడా కాంతులు ఆ అమ్మవారు మీకు విరజల్లేటువంటి విధంగా అనుగ్రహం ఇవ్వాలి అని చెప్పి మనసు పూర్తిగా కూడా కోరుకుంటూ, ఎప్పుడైతే మరి మనకు ఈ యొక్క గురువు యొక్క అతిచారం వల్ల మీ యొక్క ద్వాదశ రాశులలో జరగబోయేటువంటి మంచి చెడులను చూసుకుంటూ కన్యారాశి దాకా రావడం జరిగింది. సో ఎవరైతే కన్యారాశి వారికి ఉన్నారో ఫస్ట్ వీరికి చెప్పబోయేటువంటి విషయము ఏమిటి అంటే, వీరి ఇంట్లో వీరి ఇంట్లో పిల్లలను ఫస్ట్ అబ్జర్వ్ చేయండి. పిల్లలను అబ్జర్వ్ చేస్తూ ఉండండి. కులాంతర వివాహాలు కానీ బయట పిల్లలు ఉన్నట్టయితే వారిని కూడా ఈ one one and half month observe చేస్తూ ఉండండి. కులాంతర వివాహాలు జరిగేటువంటి ఛాన్సెస్ చాలా అధికంగా ఉన్నవి కన్యారాశి వారికి. కులాంతరమైనటువంటి వ్యక్తులు పరిచయం అవ్వడం కానీ, నెంబర్ ఆఫ్ మనకు ఇల్లీగల్ అఫైర్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించిన విషయాలు బయటపడడం కావచ్చును. అదేవిధంగా చాలా అంటే బ్రేకప్స్ జర ఎంతో నమ్మకంగా నమ్మినటువంటి వ్యక్తి ఈ విధంగా చేశాడేంటి అని కానీ, లేదా తొందరపాటు నిర్ణయంతో మా ఇంట్లో సంబంధాలు చూస్తున్నారు అనేటువంటి విషయం కానీ, ఇలాంటి సందర్భాలలో రిజిస్టర్ మ్యారేజ్ కావచ్చును, లేదా ఇంకేదో దండలు మార్చుకోవడం, ఇలాంటివి షాకింగ్ విషయాలు తెలిసేటువంటి పరిస్థితులు ఉన్నవి, జాగ్రత్త. ఇక అదేవిధంగా ఎవరైతే వ్యాపారం నూతనంగా పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారో, లేదా వ్యాపారములో మాకు గ్రోత్ లేదు అని అనుకునేటువంటి వారు కానీ, పా పి పు పే అక్షరాలతో ఉండేటువంటి పేర్లు కలిగినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వీరు ఈ పేర్లతో ఉండేటువంటి కంపెనీలు తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే వీరికి ఏదో ఒక షాకింగ్ విషయం కానీ లేదా ఏదో ఒక ఇబ్బంది కలిగించేటువంటి సంఘటన కానీ ఇది ఒక్కటి జరుగుతుంది. కానీ వ్యాపారంలో మాత్రం ఒక ఈ నెల నెల ఈ నెల నెల నలభై ఐదు రోజులు సుమారుగా మీరు ఒకసారి కౌంటర్ చెక్ చేసుకోవచ్చును. ఖచ్చితంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మరొక విషయము, ప్రతిరోజు కౌంటర్లో ఒక ఎల్లో రంగులో ఉండేటువంటి నిమ్మ పండును అందులో పెట్టండి. నిమ్మకాయను ప్రతిరోజు రోజు రోజు ఒకటి చేంజ్ చేయండి. కౌంటర్లో పెట్టండి, మళ్ళీ సాయంకాలం తీయండి, దాన్ని రెండుగా కట్ చేయండి, పసుపు కుంకుమ అద్దండి. మీరు షాప్ బంద్ చేసి వెళ్ళే టైంలో అటొకటి ఇటొకటి పెట్టండి, వెళ్ళిపోండి. మళ్ళీ రోజు పొద్దున రాగా ఒక నిమ్మకాయని తెచ్చుకోవాలి. ఏది పసుపు రంగులో ఉండేటువంటిది గమనించుకోండి. దీనిని అక్కడ పెట్టుకోవాలి. మళ్ళీ సాయంకాలం ఈ విధంగా చేసుకొని వెళ్ళిపోండి, బాగుంటుంది. ఇక ఇదే విధంగా వీరికి సంబంధించి ఇంకా చూసుకున్నట్టయితే కొంత కన్యారాశికి సంబంధించినటువంటి వీరి అమ్మగారికి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. చాలా జాగ్రత్త. కన్యారాశి వారికి సంబంధించి ఎటు నుండి చూసినా కూడా వీళ్ళ అమ్మకు మాత్రం ఆరోగ్య సమస్య గోచరిస్తూ ఉంది. ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా కన్యారాశి వారికి కొంత వ్యవహారాలు ఏవైతే అనుకుంటారో ఈ వ్యవహారాలలో కొంత ఇబ్బంది కలిగించే అటువంటి సందర్భాలు, అదేవిధంగా బంధు విరోధాలు, కొంత శారీరక శ్రమ అధికంగా కష్టపడాల్సి రావడాలు ఇలాంటివి గోచరిస్తూ ఉన్నవి. అదేవిధంగా కొంత మేర ఎవరైతే ఈ కన్యారాశి వారు ఉన్నారో ఆ యంత్ర సంబంధిత ప్రమాదాలు కొన్ని కొన్ని గోచరిస్తూ ఉన్నవి. ఆ ఎవరైతే ఆ వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో తండ్రి లేని సంబంధము ఆల్ ఆఫ్ సడన్ గా రావడం కానీ లేదా అద్భుతమైనటువంటి సంబంధం సెటిల్ అయ్యేటువంటి పరిణామాలు గోచరిస్తూ ఉన్నవి. ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో సంతానం కోసం ఇబ్బంది పడేటువంటి వారు ఐవీఎఫ్ ట్రీట్మెంట్కు వెళ్ళాలి, నేను వెళ్తాను అని అనుకునేటువంటి వారు కాస్త ఆగితే మంచిది. సరైన సమయం కాదు ఇప్పుడు. ఓపికగా ఉండండి. ఓపికగా ఉండి ఆ జనవరి తర్వాత వెళ్తురు, ఇప్పుడే వద్దు. ఇక అదే విధంగా ఇంకా కన్యారాశి వారికి అబ్రాడ్ కానీ ఉన్నతమైనటువంటి స్థానాలకు కానీ ఆ మనకు చదువు రీత్యా బయటికి వెళ్ళాలి ప్రయత్నం చేస్తాము అని అనుకునేటువంటి వారు కానీ జాగ్రత్త, అలాంటి ప్రయత్నాలు చేయొద్దు ఇప్పుడు. కొంతమేర మనకు ఆ యొక్క సరైనటువంటి సమాధానం అయితే లేదు. విదేశీ ప్రయత్నాలు, సంతానానికి సంబంధించింది కానీ, అదేవిధంగా సంపద అధికంగా ఖర్చు అవ్వడం కానీ, ఇంకను ప్రేమ విషయాలలో వైఫల్యాలు కానీ, బ్రేకప్స్ కానీ, అదేవిధంగా కొంతమేర పరస్త్రీ మూలకంగా ఇబ్బందులు కానీ ఇలాంటివి ఎదుర్కొనే పరిస్థితులు ఉంటవి. జాగ్రత్త. సోదరి సోదరీమణులతో కూడా కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది.
అదేవిధంగా కొంత ఆవేశపడి కొన్ని నష్టాన్ని ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఎదుటి వారు చెప్పింది వినడం నేర్చుకోండి. ఓపికగా ఒకటికి రెండు సార్లు వినండి. విని యాక్సెప్ట్ చేసి మీరు ఆలోచించుకొని దానికి సమాధానం చెప్పండి. ఆవేశంలో తొందరపాటు సమాధానాలు పనికిరావు. అదేవిధంగా ఆ విధంగా ఆవేశపడి సమాధానాల వల్ల విపరీతమైనటువంటి నష్టం వాటిల్లే పరిస్థితి కూడా ఉంటుంది. ఓవరాల్ గా అది కూడా చూసుకోవాల్సిందే. ఇక ఇంకా మనకు చూసుకున్నట్టయితే సంతానానికి సంబంధించింది కొంచెం జాగ్రత్త. న్యాచురల్ గా సంతాన యోగం ఉంది. ఐవీఎఫ్ రిలేటెడ్ మాత్రం జాగ్రత్త. ఎవరైతే కన్సీవ్ అవుతారో ఈ వన్ టూ మంత్స్ లో వారు జాగ్రత్తగా ఉండాలి. చాలా బెడ్ రెస్ట్ కానీ పైకి ఎక్కడాలు దిగడాలు చేయకూడదు. ఇక అదేవిధంగా మనకు వ్యాపారం, వ్యాపారానికి సంబంధించి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఎదుటివాని వ్యాపారం బాగుంది నాది బాగాలేదు అనేటువంటి ఆలోచన పనికిరాదు. సో తప్పకుండా అసలు మామూలుగా లేదు ఈ యొక్క వ్యాపారానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులకు ఎక్సలెంట్గా ఉంది. ఓజీ అనుకుందాం ఇక అంతే ఇక. అంటే ఎందుకంటే ఉదాహరణకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ అంటే మీకు ఎవరు గుర్తొస్తారు? అయ్యా ఇప్పుడు మా ఇంట్లో పనివాడు పేరు పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదా డ్రైవర్ పేరు పవన్ కళ్యాణ్ కావచ్చు, కానీ ఆ సీన్ ఇమాజినేషన్ మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గుర్తొస్తాడు, అవునా కాదా? సో నేననే పాయింట్ ఏమిటి అంటే పా అక్షరంతో ఉండేటువంటి పేర్లు కలిగినటువంటి వారికి అద్భుతమైనటువంటి వ్యాపారం ఇదే సూపర్గా. ఎందుకంటే మామూలు రిజల్ట్ కాదు, అది మామూలు విషయం కాదు. వారి యొక్క సినిమా మొన్న వచ్చింది. సో ఇంకా ఇలా అంటే ఇది విషయాలు ఇట్లా ఈ విధంగా ఉంటది. కనుక ఇక ఇబ్బంది కలిగించేటువంటి సందర్భాలు అనుకుంటే తుల ఏదో ఒక రకంగా ఇరుక్కొని పోవడం, ఏదో ఒక రకంగా సోషల్ మీడియాలో మసాలా నూరడం మన పైన. ఇప్పుడు కాంతారా వచ్చింది, అది ఎక్సలెంట్ మూవీ, కానీ ఆ రిషబ్ శెట్టి అతను తెలుగులో మాట్లాడాలని చెప్పి ట్రోల్ చేశారు. ఇప్పుడు అదే విధంగా ఇంకా ఉన్నారు సెలబ్రిటీస్, ఎందుకు పేర్లు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు చాలా ఉన్నారు. ఇక ఇప్పుడు రేపు రాబోయే రోజులలో ఉన్నాయి పరిణామాలు వాటికి సంబంధించింది. సరే, ఏది ఏమైనా వ్యక్తిగత జాతకం అనేటువంటిది చాలా అల్టిమేట్. ఇది జాతకం అన్నా జాతకం చూడడం అన్నా నాకు ఒక బూస్ట్ దాయినంత సంతోషంగా ఉంటుంది. ఇది మాత్రం నేను చెప్తా. ఒక జాతకాన్ని చూడాలి అంటే నాకు చాలా సంతోషము, చాలా ఇష్టము. అది చెప్తున్నా నేను ఇప్పుడు. అంటే ఒక ఎనర్జీ నాకు రావాలి అనుకుంటే నేను ఒక బూస్ట్ తాగుతా, నాకు ఎనర్జీ వస్తుంది. ఈ ఎనర్జీ ద్వారా మీకు నేను ఒక ఎనర్జీ ఇవ్వాలి అంటే నేను ఒక జపం చేసుకొని ఒక సాధన ద్వారా ఆనంద, అది చెప్పలేని ఆనందం, మనసు ఎంత ఆనందం అంటే ఒక సాధన, ఒక జపం, ఒక రెండు మూడు గంటలు జపం చేసుకున్న తర్వాత అమ్మవారి యొక్క సమాధానాలు కానీ ఆ యొక్క ఆ పరిస్థితులు కానీ ఏమిటి అనేటువంటివి అసలు కళ్ళకు కట్టినట్టుగా చాలా అద్భుతం అనిపిస్తుంది ఆ యొక్క జపం పూర్తయిన తర్వాత.
ఒక చిరునవ్వు నవ్వుతూ ఆ జపం నుంచి లేస్తాం అంతే. అంటే దాని అర్థం కొన్ని కొన్ని బయటికి చెప్పకూడని ఉంటవి, కొన్ని కొన్ని మనసులోనే ఉంచుకునేటువంటి విషయాలు ఉంటవి. ఇక్కడ నిజంగా వందకు రెండు వందల సార్లు నేను చెప్తున్నాను, ఎవరైతే గొప్పగా సాధన చేస్తారో సాధన మాత్రమే వారు నిలబడుతుంది. చాలా మంది ఉన్నారు, నేను లేరు అని అంటలేను. చెప్పడం వేరు, మనం దాన్ని మనకు అమ్మవారు చెప్పింది మనం చెప్పడం వేరు. చెప్పవచ్చును జనరల్గా, కానీ అది వేరు. కనుక అది బాగా గమనించుకోవాలి. మరి ఇట్టి సందర్భంలో తప్పకుండా ఎవరైతే ఈ యొక్క విషయాల పట్ల కానీ ఇట్టి విషయాలకై ఎక్కడనో వెళ్ళి మోసపోయేటువంటి పరిస్థితులలో ఉండకుండా తప్పకుండా వన్స్ కాంటాక్ట్ మీ, వన్స్ నన్ను కలిసిన తర్వాత నన్ను కలవక ముందు అనేటువంటిది మీ జీవితంలో హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోవచ్చు.
చాలా బాగా వివరించారు, ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ్.